తెలుగుదేశం పార్టీలో అసమ్మతులు, అసంతృప్తులు కంప్లీట్ గా చల్లారిపోయినట్టేనా? అందరికీ జిందా తిలిస్మాత్ లాగా కలిసి పనిచేయండని చంద్రబాబు ఒక్క మాట చెప్పగానే ఆల్ సెట్ అయిపోయిందా? పార్టీ పెద్దలు నమ్ముతుందేంటి? క్షేత్రస్థాయిలో జరుగుతోందేంటి? అమరావతిలో ఫోటోలకు ఫోజులిచ్చేసి మిగతాదంతా సేమ్ టు సేమ్ అన్న రీతిలో వ్యవహరిస్తున్నారా? Let's watch.
ఆంధ్రప్రదేశ్లోని మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్ గాను ముప్పై ఒక్క నియోజకవర్గాలను పొత్తులో భాగంగా మిత్రపక్షాలకు కేటాయించింది టీడీపీ. ఇక మరో ముప్పైకి పైగా సెగ్మెంట్స్లో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలుంటారు. ఈ లెక్కన తక్కువలో తక్కువ అరవై నుంచి అరవై ఐదు సీట్లలో నేరుగా టీడీపీ కావచ్చు, లేదా కూటమి అభ్యర్థులు రెబల్స్ నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. అలాంటి నేతలందరినీ లైన్లో పెట్టేందుకు కొంతకాలంగా కసరత్తు చేస్తూనే ఉంది టీడీపీ అధినాయకత్వం. అసంతృప్తుల్లో చాలా మంది నేతలకు స్వయంగా సర్ది చెప్తున్నారు చంద్రబాబు. వాళ్లు కూడా ఆయనతో సరేనంటూ తలూపి బయటకొచ్చేస్తున్నారు. అదంతా చూస్తున్న పార్టీ పెద్దలు ఆల్ is well, మనం సెట్ చేస్తున్నాం, వాళ్ళు సెట్ అవుతున్నారు, సమస్యలన్నీ సర్దుకుపోయి అంతా సవ్యంగా ఉంటోంది, ఆల్ సెట్, ఇక మనకు తిరిగేలేదని లెక్కలేసుకుంటున్నారట. కానీ వాళ్ల లెక్కలకు క్షేత్రస్థాయి వాస్తవాలకు పొంతం లేకుండా ఉంటుందన్నది పార్టీ వర్గాల మాట. అమరావతిలో తలాడించేస్తున్న నాయకుల మూడ్ నియోజకవర్గానికి వచ్చేసరికి మారిపోతోందట. ఫీల్డ్లోకి దిగిన అభ్యర్థులతో అంటిముట్టనట్టుగానే ఉంటున్నట్టుగా తెలిసిందే. దీన్ని పూర్తి స్థాయిలో పట్టించుకుని టీడీపీ పెద్దలంతా సొర్రు సూపర్ అన్న భ్రమలో ఉన్నారన్న చర్చ నడుస్తోంది. పార్టీలో సీనియర్ లీడర్స్ దేవినేని ఉమా, ఆలపాటి రాజా వంటి వారు వాళ్ల సెగ్మెంట్స్లో సిన్సియర్గా పనిచేస్తున్నారా అంటే లేదనే సమాధానం వస్తోందట. టిక్కెట్టు రాకున్నా దేవినేని ఉమ పార్టీలో యాక్టివ్గా ఉంటున్నారు, అన్ని రకాల కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కానీ అభ్యర్థితో కలిసి ఉమ్మడి ప్రచారం మాత్రం ఇప్పటివరకు చేయలేదు. ఇక ఆలపాటి రాజా అయితే నాదెండ్ల మనోహర్తో కలిసి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నా నియోజకవర్గంలో ఉండాల్సినంత యాక్టివ్గా ఉండటం లేదని పార్టీ కేడర్లోనే చర్చ జరుగుతోంది. అటు నిడదవోలు వంటి సెగ్మెంట్స్ లో కూడా జనసేన అభ్యర్థికి టీడీపీ కేడర్ పూర్తిగా సహకరించడం లేదు అన్న చర్చ జరుగుతోందట. ఇటీవల అనంతపురం, గుంతకల్లు వంటి సెగ్మెంట్స్ కు చెందిన అసంతృప్తులు చంద్రబాబును కలిసిన సందర్భంలో పార్టీ గెలుపు కోసం పనిచేస్తామని చెప్తున్నా అది ప్రాక్టికల్ గా ఎంతవరకు అమలవుతుందన్న డౌట్స్ అలాగే ఉన్నాయి. అలాగే ఎస్కోటకు చెందిన గొంప కృష్ణ కూడా ప్రస్తుతానికి రాజీ పడ్డట్టుగా కనిపిస్తున్నా పార్టీ అభ్యర్థికి ఎంతవరకు సహకరిస్తారు అన్నది డౌటేనంటున్నారు స్థానిక పరిశీలకులు. చంద్రబాబు పార్టీ అధినాయకత్వం ఆశిస్తున్నట్టుగా అంతా రాజీపడి పనిచేస్తారా అన్న ప్రశ్నకు ఠక్కున అవునని సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది. టీడీపీలో ఏమాత్రం తేడా కొట్టినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందన్న భయం పెరుగుతోందట కొందరు నేతల్లో. అసమ్మతి, అసంతృప్త నేతల మీద నిరంతరం పర్యవేక్షణ పెట్టడం ఒకటే పరిష్కారమంటున్నారు. మరి టీడీపీ అధిష్టానం ఈ విషయంలో సీరియస్గా ఉంటుందా, లేక దేవుడు శాసిస్తాడు అరుణాచలం ఆచరిస్తాడు అన్నట్టుగా చంద్రబాబు చెప్పాడు కాబట్టి వాళ్లు చేసేస్తారని కళ్ళు మూసేసుకుని బిందాస్గా కూర్చుంటారా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.